కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది 100%. నవీన్ అన్న గెలుస్తాడు.
100% బీఆర్ఎస్ గెలుస్తుంది ఇక్కడ.
ఇక్కడ కూడా బీజేపీ వస్తేనే డెవలప్మెంట్ జరుగుతుంది.
నవీన్ అన్న గారికి మద్దతు పలుకుతున్నానండి.
కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
సునీత మేడం గారు గెలుస్తున్నారు.
లంకల దీపక్ రెడ్డిదే ఘన విజయం ఉండబోతుంది.
మాకైతే మళ్ళీ కేసీఆర్ రావాలనుకుంటున్నాం. అంటే ఇక చేస్తలేరు కదా కరెక్ట్, వీళ్ళు చెప్పినాయి వాళ్ళన్నా చేస్తారేమో చూద్దామని మళ్ళీ అట్లా అని. ఆరు పథకాలు అంటే కొంచెం చెప్పినవి చేయాలి కదండి. చేస్తే కూడా మాకు కూడా నమ్మకం వస్తుంది కదా. నమ్మకం వస్తే మేము కూడా వేస్తాం మళ్ళీ, మంచిగా చేస్తున్నారు కదా అని. కొంచెం అంటే కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా వేస్తుండ్రి. ఇప్పుడు బతుకమ్మ చీరలు ఇస్తుండే, సంవత్సరం సంవత్సరం అన్నీ ఇస్తుండ్రి. కొందరికి ఆశ ఉంటుంది కదా, అరే చీరలు ఇస్తున్నారు కదా అవి అని ఎవరైనా కానీ అట్లా ఇస్తారని మాకు ఆశ ఉండే. బస్సు ఒకటే ఫ్రీ అని తెలిసింది అంతే. ఒకసారి వేసిండ్రు రైతు బంధు అని, ఇంక ఇప్పుడు వరకు అయితే రాలేదు, మళ్ళీ ఏమి రాలేదు.
మాకు స్థానికంగా ఉన్న వ్యక్తి అంటే నవీన్ యాదవ్ గారండి. ఆయనకి కాంగ్రెస్ పార్టీ తరఫున టికెట్ ఆడడం చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మా కళ్ళ ముందే మేము చాలా చూసామండి. గత ప్రభుత్వం తప్పిదాల వల్ల చాలా జరిగింది ప్రాబ్లం. ఏంటంటే పేదలకి గృహం అనేది ఉచితంగా ఇల్లు ఇస్తామని, డబుల్ బెడ్రూమ్ అని చెప్పారు. వాళ్ళ వాళ్ళ కార్యకర్తలకి ఇప్పించుకున్నారు తప్ప వేరే వాళ్ళని కూడా ఎవరికి ఇవ్వలేదండి. మేము ఎప్పటి నుంచో మా ఏరియాలో ఆయన పదవులు ఉన్నా లేకపోయినా నవీన్ యాదవ్ గారు వచ్చి హెల్ప్ చేయడం కానీ, ఆయన ప్రతి దానికి హెల్ప్ ఉండేది, ముందుగా ఉండేది. ఏ సమస్యలు ఉన్నా సరే ఆయన ఒక పోస్ట్ లేకపోయినా సరే మా బస్తీకి వచ్చి మమ్మల్ని హెల్ప్ చేసేవారు. కరోనా టైంలో కూడా చాలా హెల్ప్ చేశారండి. వాళ్ళు ఏంటంటే అలాంటి వాళ్ళు ఉంటే బాగుంటుంది. ఎందుకంటే అందుబాటులో ఉన్న వ్యక్తి ఉండాలండి. ఎక్కడున్న వాళ్ళకి వెళ్ళి కాకుండా మాకు దగ్గరలో ఉన్న వ్యక్తి, మేము వెళ్ళి అన్న అంటే పలికే వ్యక్తి ఆయన, ఏ విషయంలో కూడా మమ్మల్ని ఆదుకున్న వ్యక్తి ఆయన. మేమే కాదు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపట్టే వ్యక్తి ఆయన నవీన్ యాదవ్ గారు. ఆయనకి రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే టికెట్ వేయడం చాలా సంతోషంగా ఉంది. ఈసారి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుతున్నామండి. అలాగే ఆయన పదవులు ఉన్నా లేకపోయినా సరే ప్రజా ఆరాధన ఎక్కువ ఉంది అన్నకి, నవీన్ యాదవ్ గారికి. ఆయన చాలా చదువుకున్నారు, మంచి పర్సను, ప్రతి కుల మత భేదాలు లేకుండా అందరితో కలుపుకుంటూ పోతాడండి. అలాంటి వాళ్ళకి మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మరొకసారి కాంగ్రెస్ పార్టీని జూబ్లీహిల్స్కి మేము ఒక గిఫ్ట్గా రేవంత్ రెడ్డికి ఇవ్వాలని కోరుకుంటున్నామండి. అది కూడా మా నవీన్ అన్నతోటి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం, ఇది ఖాయం పక్కా.
ఇప్పుడు జరగబోయే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో లంకల దీపక్ రెడ్డిదే ఘన విజయం ఉండబోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు కాంగ్రెస్ రూలింగ్లో ఉంది. వాళ్ళు రేవంత్ రెడ్డి చెప్పిన ఒక్క హామీని కూడా అమలు చేయలేకపోయిండు. ఉచిత బస్సు అన్నాడు, ఉచిత బస్ పెట్టిండు, మళ్ళీ మొన్న ఛార్జీలు పెంచేసిండు. మళ్ళీ డబుల్ బెడ్రూమ్స్ ఇల్లు అన్నాడు, డబుల్ బెడ్రూమ్స్ ఇల్లు కూడా ఏం రాలేవు. పింఛన్స్ అన్నాడు 2,500 పింఛన్ కూడా ఏం రాలేదు.
ఇప్పుడు మళ్ళా నవీన్ యాదవ్ అనే క్యాండిడేట్ని నిల్చోబెడుతున్నారు. అయినా ఒక రౌడీ అయినా ఆయన గతంలో చూసుకున్నట్టయితే ఎన్ని దౌర్జన్యాలు చేసిండు, షాపుల దగ్గరకు పోయి వసూలు చేసుకున్నారు, పైసలు వసూలు, లేకుంటే మేము కొడతాం తిడతామని అట్లా కూడా బెదిరింపులు చేయడం జరిగింది. ఇప్పుడు మాగంటి గోపీనాథ్ వాళ్ళ భార్యని నిల్చోబెట్టారు. సానుభూతితో ఆమెకి ఓట్లు వేసామని చూస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళు 2 సంవత్సరాలు చేసిర్రు జూబ్లీహిల్స్లో, ఒక్కటి కూడా వాళ్ళు బాగు చేసినామని దాఖలాలు ఏమీ లేవు. రోడ్లు చూసుకుంటే మొత్తం గుంతలు గుంతలుగా ఉన్నాయి. వాళ్ళు కూడా డబుల్ బెడ్రూమ్ ఇస్తా, ఇల్లు ఇస్తా అని చెప్పేసి అన్నారు, వాళ్ళు కూడా ఏమి ఇవ్వలేరు. పింఛన్స్ ఇస్తా అని చెప్పేసి అన్నారు, వాళ్ళు కూడా ఏమి ఇవ్వలేరు. మన స్టూడెంట్స్కి చూసుకున్నట్టయితే ఎవరికి కూడా న్యాయం చేసినాం ఒక పిల్లగానికి అనే వాళ్ళకు చెప్పుకోనికి ఏమీ లేదు.
Obviously for Congress party, because जो कुछ भी कांग्रेस पार्टी कर रहे हैं वो मुझे नहीं लगता है कि टीआरएस बीआरएस ये सब लोग कर रहे हैं, क्योंकि कांग्रेस पार्टी ने बहुत कुछ किया है। कांग्रेस पार्टी की वजह से सब लोगों को बहुत कुछ मिल रहा है, सारे स्कीम्स मिल रहे हैं। जितना सपोर्ट कांग्रेस पार्टी से मिल रहा है पब्लिक को और फैमिली मेम्बर्स को, ये सब किसी को नहीं मिल रहा है। कांग्रेस पार्टी बहुत ज़्यादा आगे है, कांग्रेस पार्टी को लेकर ही सपोर्ट करना चाहिए। मैं तो चाहती हूँ कि कांग्रेस पार्टी और सब चाहते हैं कि कांग्रेस पार्टी को सपोर्ट करें। And please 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 our MLA, उनको जिताना है किसी भी हाल में, नवीन यादव को, और उनके लिए हम लोग को सपोर्ट करना है, because वो एक ही इंसान है जो सबके लिए आवाज़ उठाते हैं, सबके लिए ठहरते हैं। क्योंकि नवीन यादव स्ट्रगल, इतना स्ट्रगल किए हैं, तो उनका स्ट्रगल, जो भी स्ट्रगल किया है उन लोगों उनका उसका फल मिलना चाहिए उनको।
సీఎం రేవంత్ రెడ్డి గారిని ఎంత తిడుతున్నారో అది మీరు చూసి ఉంటారు. అట్ the same time రీసెంట్గా మళ్ళీ బస్ ఛార్జెస్, జెంట్స్కి బస్ ఛార్జెస్ పెంచి లేడీస్కి ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. ఫ్యూచర్లో అది కూడా ఫ్రీ కూడా వెళ్ళిపోతుంది. 6 గ్యారంటీలు అన్నది అదంతా నాటకమే. సో కాంగ్రెస్ ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏవి నమ్మే పరిస్థితిలో జూబ్లీహిల్స్ ప్రజలు లేరు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఈసారి మనం ఆల్రెడీ బీఆర్ఎస్కి కాంగ్రెస్కి ఇచ్చి చూసాం కాబట్టి, ఛాన్స్ ఇచ్చి చూసాం కాబట్టి ఈసారి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఓటేసి నరేంద్ర మోడీ గారి, మనం నేషనల్లో చూస్తున్నాం నరేంద్ర మోడీ గారు మన భారతదేశాన్ని ఎంత ఉన్నత స్థాయిలో మనల్ని తీసుకెళ్లారు. రీసెంట్గా జిఎస్టీ కూడా మనకి ఛార్జెస్ 18% నుంచి 5% మన డైలీ యూసేజ్, మనం పప్పులు, ఉప్పులు, ఈ రైస్, వీటిలో నూనెలు దీంట్లో తగ్గించారు. సో దాని గురించి అని ఈసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి మనము ఓటేయాలని జూబ్లీహిల్స్ ప్రజలు అనుకుంటున్నారండి.
ये डिसाइड करके है जो मागंटी सुनीता अम्मा को जो यहाँ जुबलीहिल्स कॉन्स्टिट्यूंसी से एमएलए का टिकट दिया है, बी फॉर्म दिया है केसीआर साहब, केटीआर साहब ने उनके ऊपर पूरा भरोसा रखकर, और ख़ास तौर पे हम जो माइनॉरिटीज़ के जो पूरे जुबलीहिल्स कॉन्स्टिट्यूंसी के 7 डिवीजनों के माइनॉरिटीज़ के लिए जो पूरे का पूरा इंसाफ के साथ में जो जो भी उस समय केसीआर साहब ने वादे किए थे वो सारे वादे अमल में लाए और हमें तमाम राहत दी। शादी मुबारक से, वो चाहे शादी मुबारक से हो सकता या चाहे माइनॉरिटी लोन से के ज़रिए से, काफ़ी स्कीम्स के ज़रिए से जो है माइनॉरिटीज़ के लिए काफ़ी फ़ायदा पहुँचा है ये बीआरएस गवर्नमेंट में जब हमें। और हमारा भी ये फरीज़ा है कि हम जो है यहाँ से हमारे जुबलीहिल्स हल्के से माइनॉरिटी सारे पूरे पूरे माइनॉरिटी एक जगह होकर जो है हम जो है मागंटी सुनीता मैडम को जो है बहुत भारी मेजॉरिटी से यहाँ पे जिताने की कोशिश कर रहे हैं। आप देख सकते हैं कि जैसा कि हर साल उस समय बीआरएस के टाइम पे हमें जो है 2000 करोड़ जो है माइनॉरिटी का एक फंड दिया जाता था हमें। आज जो है जब हर साल में अब यहाँ पर जब 2 साल हो गया कांग्रेस हुकूमत को 1000 भी माइनॉरिटीज़ के लिए अभी तक इशू नहीं किया गया, 500 करोड़ खर्चा नहीं किया गया है। ये क्या गवर्नमेंट चला रहे लोग हैं, इन लोगों के बड़े बड़े वादे हैं। अब यही उसी को मद्देनज़र रखते हम लोग ये चाह रहे हैं कि ये जो इलेक्शन है जुबलीहिल्स बाई इलेक्शन, जो इस इलेक्शन में कांग्रेस के लिए हमेशा के लिए बाई बाई इलेक्शन होने वाला है। ये बाई इलेक्शन हमारे लिए हम जो है ये एक मैसेज देंगे कि ये कांग्रेस हुकूमत को कि माइनॉरिटी के साथ नाइंसाफ़ियाँ करने के का नतीजा क्या होता है, और उससे हम जो है माइनॉरिटी को यहाँ पर माइनॉरिटी पूरे काम कर कर जुबलीहिल्स कॉन्स्टिट्यूंसी से मागंटी गोपीनाथ के अहलिया जो उनको टिकट मिला है एमएलए के, अभी वही यहाँ पर नुमाइंदे हैं, उन्हें भारी मेजॉरिटी के साथ जिताएंगे और उन्हें असेंबली में पहुंचाएंगे इंशाअल्लाह। ये हम तमाम माइनॉरिटी का फरीज़ा और हमारे तमाम माइनॉरिटी की बात है।
దేశం మొత్తం బీజేపీ ఉంది, బీజేపీ వల్లనే మనకి డెవలప్మెంట్ జరుగుతుంది. ఇక్కడ కూడా బీజేపీ వస్తేనే డెవలప్మెంట్ జరుగుతుంది. గత 10 సంవత్సరాలు చూసినారు, ఇప్పుడు వచ్చే 2 సంవత్సరాలు చూసినారు, దానికన్నా ముందు కూడా చూసినారు. ఏ గవర్నమెంట్ ఉండే, కాంగ్రెస్ ఉండే, తర్వాత బీఆర్ఎస్, మళ్ళీ కాంగ్రెస్, వాళ్ళతో ఎవరితో కాదు. ఇన్ని సంవత్సరాలు బీజేపీ వస్తేనే డెవలప్మెంట్ 100% అవుతుంది. 2 ఇయర్స్ నుంచి అసలు వాళ్ళు ఇచ్చింది స్కీమ్స్లో ఒకటి బస్సు ఒకటే ఉంది, దాని తప్ప ఇంకా వేరే లేవు. ఇక్కడ కూడా ఏంటంటే ఇక్కడ బై ఎలక్షన్ ఉందని వాళ్ళు రోడ్డు తవ్వడం, పనులు చేయడం జరిగింది. కానీ ఈ కాన్స్టిట్యున్సీ వదిలేసి పక్క చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీ ఒకసారి చూసి మీరే కదా రిపోర్టర్స్, మీరంతా మీరెళ్ళి ఒకసారి తిరిగి చూడండి ఏం జరుగుతుంది ఏందని మీకు తెలుస్తుంది కదా. అట్లా ఒకటి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ జరుగుతుందని వాళ్ళు దిగుతున్నారు. పెద్ద పెద్ద మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, వాళ్ళకి సంబంధం లేని కాన్స్టిట్యున్సీ ఇది. వాళ్ళ కాన్స్టిట్యున్సీ వాళ్ళు డెవలప్మెంట్ చేసుకోవాలి చక్కగా. ఇక్కడ వచ్చి వాళ్ళు ఏం చేయగలుగుతారు? ఇక్కడ ఉన్నోళ్ళే చేయలేరు, బయట నుంచి వచ్చి వాళ్ళు ఏం చేస్తారు? ఒకటి జనాలకి పిచ్చోళ్ళు చేస్తున్నారు అంతే, దాని తప్ప ఇంకేం లేదు ఎలక్షన్ గురించి.